హాయ్ ఫ్రెండ్స్, తమ్నేల్ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, ఇవాళ మా పెళ్లి సందడి వీడియో అండి ఇది. కరెక్ట్గా పెళ్ళి అయితే నైటు 10:30కి ఉంది ముహూర్తం. మేము పెళ్ళికి ఎలా వెళ్ళాము, అక్కడ ఎలా అల్లరి చేశాము, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నలుగు వీడియో అయితే ముందు నేను అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు చూడండి. పెళ్ళి అయితే నైట్ కాబట్టి నేను పిల్లల్ని కూడా రెడీ చేశాను, నేను కూడా రెడీ అవుతున్నాను. ఇక్కడైతే స్వెట్టింగ్ చాలా ఎక్కువ ఉందండి. డే కన్నా ఈవినింగే స్వెట్టింగ్ ఎక్కువగా ఉంది. నలుగుకి మా అమ్మ కూడా వచ్చింది. తన్ని రిలాక్స్ అవ్వడం కోసం నేను మా ఇంటికి తీసుకొచ్చాను. పెళ్ళికి మా అమ్మ నాన్న కూడా వస్తున్నారు. నలుగు టైంకే మా అమ్మ నాన్న ఊరి నుంచి వచ్చారు. అప్పుడు నలుగులో కూడా ఫొటోస్లో ఉన్నారండి. నలుగు అయిపోయిన తర్వాత రిలాక్స్ అవ్వడానికి మేము మా అత్తగారి ఇంటికి అయితే వచ్చేసాము. ఇక్కడ నేను ఇప్పుడు పెళ్లి కోసం రెడీ అవుతున్నాను. నా షార్ట్ హెయిర్ని పెళ్లి కోసం నేను ఎలా గ్రాండ్గా చేశాను అనేది చూడండి. అన్ని టైంలో పూలు అయితే దొరకవు కదా, పూలు లేకపోతే బోసిగా ఉంటుంది హెయిర్. అందుకోసం నేను ఇలా ఒక వేణిని కొనుక్కున్నాను. ఇదైతే ఆర్టిఫిషియల్ది వేణి. ఇలా పెట్టుకోవడం వల్ల హెయిర్ గ్రాండ్ లుక్ అయితే వచ్చిందండి. నా హెయిర్ ఎలా ఉంది అనేది ఒక కామెంట్ చేయండి. ఇక్కడ స్వెట్టింగు ఈవినింగ్ టైంలో చాలా ఎక్కువైతే ఉందండి.
ఉండిపోతాయి. ఆంధ్రాలో పెళ్ళిళ్ళు అయితే ఇలాగే ఉంటాయి. అవి పోతుండేరా, అందుకోసమని ఫ్యాన్ కింద కూర్చోన్నాం రెడీ అయ్యి. చెమట గారిపోతుంది, వేసిన మేకప్ అంతా పోయింది వేస్ట్.
పెళ్ళైతే 10:30 ముహూర్తం అండి. మేము 8కంతా రెడీ అయిపోయి ఇలా కూర్చున్నాం. మా వారు రెడీ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటున్నారు. మా పిల్లలు కూడా ముందుగానే రెడీ చేసేసాను.
బ్యాగ్ తీసుకున్నా.
స్టార్ట్.
ఇదిగో మరి తీసుకో లాస్ట్.
నా ఫోన్ ఏదిరా?
నీ ఫోన్ నాది లేదు బాబు.
లోపలే.
నువ్వు చూసా?
లోపలే ఛార్జింగ్ ఉంది.
ఇదేనా?
అదే అదే.
నేను తీసుకున్నావాగా?
ఉందా బ్యాగ్లోనే ఉందా?
శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు అయితే చాలా జరుగుతున్నాయి కదా. మేము వెళ్ళాల్సిన కళ్యాణ మండపం ఏది అనేసి వెతుకుతున్నాం. అన్ని కళ్యాణ మండపాలకి డెకరేషన్ ఉంది, కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది.
ఏ సైడు? అది అది అదా?
పార్కింగ్ దొరికితే ఇదేనా?
నేను పేరు
ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది.
పెళ్లి కూతురు పేరు పెళ్లి కొడుకు పేరు ఉంటుంది కదా.
ఇది చూడు, ఇదే అనుకుంటా. ఇదిగో ఇది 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 దిగండి.
నాకు దాని లోపలికి పోయి పార్కింగ్ చేయవా?
ఒరే.
కళ్యాణ మండపం ఎంట్రన్స్లో అయితే డెకరేషన్ చాలా బాగుందండి. చాలా అందంగా డెకరేట్ చేశారు. మా వారైతే కార్ పార్కింగ్ చేయడానికి వెళ్ళారు. మేము దిగి కళ్యాణ మండపంలోకి వెళ్తున్నాం. వీడియో అయితే మా అభినవ్ తీస్తున్నాడు. మేమందరం నడుచుకుని లోపలికి వెళ్తున్నాం. కళ్యాణ మండపంలోకి వెళ్ళేటప్పటికి 8:30 అయింది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంకా రెడీ అవుతున్నారు. కళ్యాణ మండపం ఖాళీగా అయితే ఉందండి. దాని తర్వాత కాసేపు అక్కడ కూర్చొని మండపంని వీడియో తీసుకున్నాను.
పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని వీడియో తీద్దామని, ఫోటో తీద్దామని, క్యాప్చర్ చేద్దామని ట్రై చేశాను, కుదరలేదు. పెళ్లి మండపం మీద చాలామంది బంధువులు వాళ్ళ పక్కన కూర్చున్నారు. నేను తీయడానికి వెళ్తే ఫోటో వాళ్ళకి వీడియో వాళ్ళకి అడ్డంగా ఉన్నానని వచ్చేసాను. దాని తర్వాత పెళ్లి కొడుకు తాళి కట్టే సందర్భాన్ని నేను మాత్రం ఆ టీవీలోంచి క్యాప్చర్ చేసుకొని తీసుకొచ్చాను మీ అందరికీ చూపిద్దామని. మా ట్రెడిషన్లో అయితే పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు ఇలా తాళి కడతారండి. సాధారణంగా సినిమాలలో చూపించే పద్ధతికి మా పద్ధతికి కొంచెం అయితే డిఫరెంట్గా ఉంటుంది. మా పద్ధతిలో ఇలా తాళి కడతారు. అప్పటికి ఒకసారి అయితే వెళ్ళి ట్రై చేశానండి, పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని వీడియో తీద్దామని. ఫోటోగ్రాఫర్లకి వీడియోగ్రాఫర్లకి అడ్డంగా ఉన్నాను అనిపించింది. ఎందుకు వాళ్ళ బ్యూటిఫుల్ మూమెంట్స్ని నేను స్పాయిల్ చేయడం అని పక్కకు వచ్చేసి ఇలా టీవీలో వీడియోని నేను క్యాప్చర్ చేస్తున్నాను. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తాళి కట్టే సందర్భాన్ని అందరూ ఎంత ఆతృతగా చూస్తున్నారో నాకు కూడా అంతే ఆతృతగా చూశాను, నేను ఎంజాయ్ చేశాను. మా వాళ్ళైతే మీకు ఏదో చెప్పడానికి ట్రై చేశారు. ఆ పెళ్లి మండపంలో మేళాల బాజాల్లో ఏమి అర్థం కాలేదు. మేమైతే ఎగ్జాక్ట్గా ఎక్కడ నిలుచుకున్నామంటే పెళ్లి మండపం కింద నిలుచుకున్నాం, ఫొటోస్ తీసుకుంటున్నాం. ఇక్కడ ఎందుకు నిలబడ్డాను అంటే పెళ్లి మండపం మీద నుంచి ఇప్పుడైతే చాలామంది దిగొస్తారండి. అందరూ పెళ్లి కూతురు పక్కన కూర్చున్న అతిథులు వాళ్ళందరినీ పలకరించడానికి నేనైతే అక్కడ నిల్చున్నాను. మిగిలిన వాళ్ళందరూ ఇక్కడ కూర్చొని పెళ్ళిని చూస్తూ ఉన్నారు. పెళ్ళి అయిపోయిన తర్వాత మిగిలిన వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళుగా దిగొస్తున్నారు. చూడండి, వీళ్ళందరితోటి పలకరియడానికి మాట్లాడడానికి నేనైతే ఇక్కడ నిల్చున్నాను. ఒక్కొక్కళ్ళుగా వస్తారు, ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకొని అలర్ట్ చేసాం మేము కూడా. తాళి కట్టే ముహూర్తం అయిన తర్వాత ప్రతి ఒక్కరూ పెళ్లి కూతుర్ని మండపం మీదకెళ్ళి ఆశీర్వదించడానికి అవ్వదు కాబట్టి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇలా వచ్చి కూర్చుంటారు. ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళకి అక్షంతలేసి ఆశీర్వదిస్తారు. ఇలా అందరూ ఆశీర్వదించిన తర్వాత మరలా వెళ్ళి వాళ్ళు దండలు మార్చుకోవడం, తలంబ్రాలు పోసుకోవడం అలా చేసుకుంటారు. ఆ టైంలో భోజనాలు చేసేవాళ్ళు, లేట్ నైట్ అవుతుందని ఊరెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అందుకోసం ప్రతి ఒక్కరిని తాళిగట్టే సందర్భం తర్వాత అక్షంతలు వేయమని ఆశీర్వదించమని అడుగుతారు. దాని తర్వాత మేమైతే కొన్ని పిక్స్ ఇలా తీసుకున్నామండి ఫ్రెండ్స్ అందరం కలిసి.
మా ఎంజాయ్మెంటు, మా అల్లరి మామూలుగా అయితే లేదండి వీడియోలో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ పెళ్ళి అయిన తర్వాత నేను కూడా పిల్లలు నిద్రపోతారని ఎర్లీగా అయితే ఇంటికి వెళ్ళిపోయాను. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ వేరే పెళ్ళికి అటెండ్ అవ్వాల్సి ఉంది మేము. ఈ పెళ్ళి అయితే మేము ఇంతటితోటే ఎండ్ అండి. ఈ పెళ్ళి వాళ్ళు నెక్స్ట్ డే వాళ్ళు వాళ్ళ అత్తగారి ఊరికి వెళ్ళిపోతున్నారు. మేమైతే వేరే పెళ్ళికి వెళ్తున్నాం. అక్కడ పెళ్ళి విశేషాలు, అక్కడ సంగతులు ఇవన్నీ కూడా ఆ నెక్స్ట్ వీడియోలో క్యాప్చర్ చేస్తాను. ఇక్కడ పెళ్ళికి వచ్చిన వాళ్ళందరితోటే ఫోటో వీడియో తీసుకున్నాను. ఇంకా ఎండ్ ఆఫ్ the పిక్లో నేను, మా చెల్లెలు, పెళ్లి కూతురు అమ్మ, మా అమ్మ, మా చెల్లెలు వాళ్ళ అత్తగారు, మేమందరం కలిసి లాస్ట్ పిక్ ఒకటి తీసుకుని బాయ్ బాయ్ చెప్పేసి నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను. నెక్స్ట్ డే ఇంకో పెళ్ళి ఉంది కాబట్టి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ పెళ్లి విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.